నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Subashshrama Garu. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు వైశాఖ మాసంలో వస్తున్నటువంటి అమావాస్య ముఖ్యంగా మంగళవారం రోజు వస్తుంది.
అవునండి.
మరి మంగళవారం యొక్క విశిష్టత అంటే అమావాస్య కలగలిపి రావడం అంటే ఏ విధంగా చూడొచ్చు? ఇది ఎవరికి బాగా ప్లస్ అవుతుంది అనొచ్చు? అలాగే ఈ రోజు ఏమేమి చేయాలి?
చాలా మంచి ప్రశ్నమా, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు ప్రతి నెల అమావాస్య వస్తుంది, కానీ దేనికి దానికే ప్రత్యేకత సంతరించుకున్నట్టు మన హైందవ సాంప్రదాయం.
అవును.
కొన్ని కొన్ని నక్షత్రాల్లో అమావాస్య వస్తే అద్భుత యోగంగా చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని రోజులలో అమావాస్య వస్తే అది మహర్జాతకంగా చెప్పుకోబడడం జరుగుతూ ఉంటుంది జ్యోతిష శాస్త్రంలో. మనకు అమావాస్య సోమవారం ప్రారంభమవుతుంది మధ్యాహ్న గడియలలో. మళ్ళీ అది ఎండ్ అయ్యేటటువంటిది మంగళవారం రోజున 10:45 అమావాస్య ముగిసిపోతుంది. అంటే సోమవారం చాలామంది ఈ మధ్యకాలంలో సోమతి అమావాస్య అని చెప్పి భ్రమపడిపోతున్నారు. సోమవారం అమావాస్య లేదండి, సోమవారం మధ్యాహ్నం అమావాస్య అంటే దాదాపుగా 11:45 అమావాస్య ప్రారంభమవుతుంది. ఎండ అయ్యేటటువంటిది మంగళవారం రోజు మనకు సూర్యోదయానికి ఏ తిథి ఉంటే దాన్నే ప్రాధాన్యంగా తీసుకుంటూ ఉంటాం. కాబట్టి మంగళవారమే అమావాస్యను పాటించాలి. ఎవరైతే మంగళవారం 12 గంటల సమయంలో అమావాస్య ఉండట్లేదు కాబట్టి పితృకర్మలు చేసేటటువంటి వారు, పితృతర్పణాలు చేసేటటువంటి వారు సోమవారం ఆచరణ చేసుకోవాలి. ఉపవాస దీక్షలు చేసేటటువంటి వారు, అమావాస్య నియమాలు పాటించేటటువంటి వారు మంగళవారం రోజున చేసుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా మంగళవారం అమావాస్య వచ్చింది కాబట్టి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో, లైక్ అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, అలాగే డబ్బుకి సంబంధించిన ఇబ్బందులు, అలాగే వృత్తి వ్యాపారాదులలో ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో వారికి ఈ మంగళవారం అమావాస్య చాలా ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదివారానికి సూర్యుడు అధిపతి, సోమవారానికి చంద్రుడు అధిపతి, మంగళవారానికి కుజుడు అధిపతిగా ఉన్నాడు.
అవును.
కుజుడు అధిపతిగా ఉన్నటువంటి రోజు అమావాస్య వచ్చింది కాబట్టి కుజుడికి ప్రీతికరమైనటువంటి అంశాలు కొన్ని చేయడం ద్వారా, పనులు కొన్ని చేయడం ద్వారా మనకు జాతకంలో కుజుడిని దేనికి సూచించారు అంటే రుణకారకుడు, రోగకారకుడు కుజుడు అవుతాడు జాతకంలో అని చెప్పి సూచించడం జరిగింది.
ఓకే.
రుణము అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే కనుక పూర్వజన్మ సుకృత రుణము కావచ్చు, అలాగే ఇప్పుడున్నటువంటి వాడుక భాషలో రుణము అన్నదానికి అప్పుల బాధలు, ఫైనాన్షియల్ ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వీటన్నిటికీ కారకుడు కుజుడు అవుతాడు.
అప్పులు.
కాబట్టి ఈ అమావాస్య రోజున అప్పుల బాధలు తొలగిపోవడానికి మహత్తరమైనటువంటి ఉపాయము తాంత్రిక విధానంలో కొన్ని పద్ధతులు చెప్పడం జరిగింది. ఆ పద్ధతులు గనక ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్లకు రుణ విముక్తి కలుగుతుంది. అంటే ఇక్కడ ఆచరించవలసింది ఏంటి అని అంటే కనుక ఎప్పుడైతే అమావాస్య రోజున గంగా స్నానం ఆచరించాలి, పితృదేవతలకు కర్మను ఆచరించాలి, అలాగే ఆ రోజున తప్పకుండా దైవారాధన చేసుకోవాలి.
తర్పణాలు.
శివారాధన అమావాస్య రోజు ఎవరైతే శివారాధన చేస్తారో ప్రత్యేకంగా వాళ్లకు మోక్ష మార్గం సులభంగా కలుగుతుంది. అలాగే వాళ్ళు చివరి ఘడియల్లో సాక్షాత్తు కైలాసానికి కూడా వెళతారు అని కొన్ని పురాణ గ్రంథాలలో, అంటే శివపురాణం అనేటటువంటి గ్రంథాలలో కొన్ని, అంటే శివుణ్ణి చేరుకోవడానికి, ముక్తిని పొందడానికి ఎలాంటి ఘడియలు దొరుకుతాయి, ఏ ఘడియల్లో ఎలాంటివి ఆచరిస్తే శివ సాన్నిధ్యం మనకు కలుగుతుంది అనేటటువంటి విషయాలకు వస్తే గనక శివపురాణంలో అమావాస్య రోజున ఎవరైతే శివారాధన, శివుడికి అభిషేకము లేదా శివుడి పేరు మీద ఉపవాసం ఉంటారో వాళ్లకు మోక్షం కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ 2 పాయింట్స్ అండి, శివుడిగా చెప్పడం జరిగింది. మనకు నెల ముగుస్తుంది అంటే మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నెల ముగుస్తుంది అనడానికి, ఆ నెల ముగిసిపోయింది అనడానికి చివరి కారణం ఏంటంటే అమావాస్య. దానితో ఆ నెల ముగిసిపోయింది. అలాగే జీవుడు ముగిసిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడంటే శివ సాన్నిధ్యంలోకి వెళతాడు. అందుకే అమావాస్యకు అంత ప్రత్యేకత. అమావాస్యను శివారాధన చేసుకోవడం చాలా విశేషం. అలాగే అమావాస్య రోజు ఎవరికైతే అప్పుల సమస్యలు ఉన్నాయో దానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరూ సులభ పద్ధతిలో చేసుకోవడానికి ఒక ఉప్పు దీపం గురించి చెప్తాను.
గురుగారు, మరి చాలా మందికి అప్పుల సమస్యలు ఉంటాయి కదా, వాటికి మీరు ఇందాక చెప్తూ ఉన్నారు ఈ మంగళవారం వచ్చినటువంటి అమావాస్య రోజు పరిహారం చేసుకోవాలి అని. మరి ఏం పరిహారం చేయాలి, ఎవరెవరు చేయొచ్చు, ఏ సమయంలో చేయొచ్చు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. దీనికి ఉప్పు పరిహారం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్ నడుస్తుంది. ఉప్పు మీద దీపం, ఉప్పు దీపం పెట్టడం వల్ల మనకు అప్పుల బాధలు తొలగిపోతాయి.
ఉప్పు దీపం పెడుతుంటారు.
అది ఏ రోజున ప్రారంభం చేయాలని ఎవరికి తెలియదు. చాలా మట్టుకు ఉప్పు దీపం పెట్టేటటువంటి విధానం తెలుసు, కానీ ఏ రోజున పెట్టాలి, ఎన్ని రోజుల వరకు పెట్టాలి అనేటటువంటి చాలా మట్టుకు తెలియదు.
అవును.
అయితే చాలామంది ఈ ఉప్పులు కిలోల కిలోలు తీసుకొని దాని మీద దీపం పెడుతున్నారు. ఎప్పుడైనా లవణం అనేటటువంటిది ఎలా ఉండాలి, లవణం అంటే ఉప్పు అన్నమాట.
ఉప్పు.
లవణము అనేటటువంటిది ఒక చిన్న గిన్నెలో, చిన్న బౌల్లో తీసుకొని ఆ ప్రమిద ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే ఉప్పుని వేయాలి తప్ప మనం ఇంత ఉప్పు వేసి దాంట్లో ఇంత చిన్న దీపం పెడితే అది ప్రయోజనకారకం కాదు.
ఓకే.
రెండో విషయం ఏంటంటే ఇది ప్రారంభించేటటువంటి తిథి. అమావాస్య రోజున ఉప్పు దీపాన్ని ప్రారంభం చేయాలి. మళ్ళీ ఈ కంటిన్యూషన్ ఎప్పటి వరకు ఉండాలి? మళ్ళీ అమావాస్య వరకు కంటిన్యూషన్, అంటే నెల రోజుల పాటుగా చేయాలి.
నెల రోజులు.
ఈ ఒక్కరోజు వచ్చింది కదా నేను ఉప్పు దీపం వెలిగించి చేతులు దులుపుకుంటాను అంటే కుదరదు. దేనికైనా శ్రీకారం మొదలు పెట్టాలి. శ్రీకారం అంటే పని మొదలు పెట్టేటటువంటిది, మళ్ళీ చివరి రోజున పని ముగిసేటటువంటిది, రెండు ప్రామాణికంగా తీసుకుంటాం. ఈ వైశాఖ అమావాస్య మంగళవారం వస్తుంది కాబట్టి రుణ సమస్యలు ఉన్నటువంటి వారు పెద్ద ఇంత ఉప్పు అవసరం లేదు. చిన్న బౌల్లో ఉప్పు తీసుకొని చిన్న ప్రమిదలు కనీసం ఒక గంట గంటన్నర వరకైనా ఆ దీపం వెలిగేటటువంటి ప్రమిదలు తీసుకొని ఫస్ట్ ఏం చేయాలి, ఒక ప్లేట్లో కానీ లేదా ఒక విస్తరాకు కానీ ఏదైనా తీసుకోవాలి.
కొంచెం.
దానిలో ఉప్పు వేసేసి ఆ ప్రమిద ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉప్పు వేసేసి దీపం వెలిగించాలి. మళ్ళీ
ఈ ఉప్పు ఏదైనా తీసుకోవచ్చా? లేదంటే గళ్ళుప్పు?
కళ్ళుప్పు తీసుకోవాలి. కళ్ళుప్పు తీసుకోవాలి. మళ్ళీ ఆ దీపం దేనితో వెలిగించాలి? చాలామంది ఏమంటారు, నెయ్యితో వెలిగిస్తారు లేదా నూనెతో వెలిగిస్తారు. కానీ కొబ్బరి నూనెతో వెలిగించాలి.
చాలామంది నువ్వుల నూనె, మామూలు పూజ దీపం ఆయిల్ వాడుతుంటారు.
అవును.
కానీ అమావాస్య రోజున కొబ్బరి నూనెతోనే దీపం వెలిగించాలి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి, అప్పుల బాధలు క్లియర్ అవ్వడానికి ఇది ఒక కారణమయ్యేటటువంటి సూచికగా ఉంటూ ఉంటుంది. తప్పకుండా మనసులో సంకల్పం చెప్పుకొని ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం కూడా ఎక్కడ వెలిగించాలంటే మనం ప్రధాన సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం దగ్గర వెలిగించాలి. చాలామంది దేవుడి దగ్గర వెలిగిస్తారు, లేదా ఈశాన్యం భాగంలో వెలిగిస్తారు, ఇంట్లో వెలిగిస్తారు.
అవును.
అవి వెలిగించడం కాదు. మీ ఇంట్లో దారిద్ర్యం వెళ్ళిపోవాలనుకున్నా, మీ ఇంట్లో లక్ష్మీదేవి రావాలనుకున్నా, మీ అప్పులన్నీ క్లియర్ కావాలనుకున్నా మన ఇంటి సింహద్వారం ఉంటుంది, ఆ గడప మీద ఈ దీపాన్ని ఉంచాలి. అలాగని ఒక్క దీపం పెట్టకూడదు, మళ్ళీ రెండు దీపాలే పెట్టాలి.
గడప మీద,
గడప పైన పెట్టాలి, కింద పెట్టకూడదు. మళ్ళీ గడప మీదనే పెట్టాలి. ఆ గడప మీద పెడితేనే మనకు లక్ష్మీదేవి ఇంటిలోకి రావడానికి ఆహ్వానించినట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఎవరైనా ఆహ్వానించాలి, ఎవరైనా ఇన్విటేట్ చేయాలంటే గనక మనం ఏదో సెల్ ఫోన్ మెసేజ్ పెట్టో లేదంటే ఫోన్ చేసో చెప్తాం, అంటే ఒక సూచికగా చెప్తుంటాం. అలాగే దేవతలు రావడానికి కాంతి అనేటటువంటిది ప్రధానం. ఆ దీపాల కాంతి ఉంటేనే దేవతలు వస్తున్నారు అనడానికి అవకాశం ఉంటుంది.
సూచిక.
కాబట్టి ఈ దీపము ఇరువైపులా పెట్టాలి. పెడితే మన ఇంట్లో ఉన్న దారిద్ర్యం వెళ్ళిపోయి అప్పులు తీరిపోవడానికి ఒక మార్గంగా ఉండేటటువంటి అవకాశము ఈ యొక్క రెమెడీ ద్వారా కలుగుతుంది. అలాగే ఆ రోజున అమావాస్య కాబట్టి తప్పకుండా నువ్వు దీపం వెలిగించినా వెలిగించకపోయినా నువ్వు చేయవలసిన కర్మలు మూడు ఉన్నాయి. ఒకటి గంగా స్నాన విధి, రెండు పితృదేవతలకు తర్పణాలు వదలడము, మూడవది నీ ఇంట్లో దారిద్ర్యం పోవాలి అని అంటే కనుక ఈ దీపాలు వెలిగించడం. ఈ మూడు క్రతువులు ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా ఈ అమావాస్య రోజున కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి మనం ప్రారంభం చేశామంటే తప్పనిసరిగా రోజు సాయంకాలమే వెలిగించాలి, ఉదయకాలం అవసరం లేదు. ఓన్లీ కేవలం సాయంకాలం సంధ్య సమయంలోనే వెలిగించాలి. ఇలా వెలిగిస్తే దారిద్ర్యం వెళ్ళిపోతుంది అనేటటువంటి ధర్మశాస్త్రం అమ్మ.
అంటే ప్రతిసారి మనం దీపం వెలిగించినప్పుడు మళ్ళీ క్లీన్ చేసి ఒత్తి కొత్త ఒత్తి ఎలా వేస్తూ ఉంటారో ఈ ఉప్పు కూడా అలాగే తీసేసి మార్చాలంటారా ప్రతిరోజు?
ఉప్పు మార్చాలి, దాంట్లో వేసిన వత్తి మార్చాలి, ప్రమిదలు మార్చాల్సిన పని లేదు. ఆ ఉప్పు ఆ వత్తులు అవి రెండే మార్చుకోవాలి. అది కూడా సాయంకాలం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని వీలైతే స్నానం ఆచరణ చేసి చక్కగా ఇది నెల రోజుల పాటు చేయవలసినటువంటి క్రతువు. చాలామంది ఏమంటారంటే ఒక రోజు చేస్తే సరిపోతుంది మీ జీవితం, ఏదైనా సాధన సాధ్యతే ఇది సాధ్యం. నువ్వు సాధన చేసుకుంటూ వెళితే అది నీకు పుణ్యాన్ని ఇస్తుంది తప్ప ఏదో ఒక రోజు చేసావో ఒక గంట చేసావో అన్నదానికి పుణ్య ఫలితం రాదు. అది కేవలం ఆ రోజు అమావాస్య కాబట్టి వెలిగించామన్న దానికే అది ప్రతీకగా ఉంటుంది తప్ప అది శాశ్వతమైనటువంటి పుణ్యాన్ని ఇవ్వదు. ఇది శాశ్వతమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ నెల రోజుల పాటు వెలిగించండి, వాళ్ళ దారిద్ర్యం వెళ్ళిపోతుంది, అప్పుల బాధలు టోటల్గా క్లియర్ అయిపోతాయమ్మా.
ఓకే. కొంతమంది ప్రతిసారి గంగా స్నానం చేయడం కుదురుతుంది, కుదరకపోవచ్చని వెళ్ళినప్పుడల్లా గంగా జలం తెచ్చుకుంటూ ఉంటారు.
అవును అవును
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫస్ట్ చెప్పారు గంగా స్నానం చేయాలి.
అవును.
అలా కుదరనప్పుడు తెచ్చుకున్న గంగా జలం కూడా స్నానం చేసే నీటిలో కలుపుకుని స్నానం చేస్తే కనుక ఫలితం ఉంటుందా?
చాలామందికి బద్ధకం పెరిగిపోయింది. పూర్వకాలంలో ఏంటంటే రోజు గంగా స్నానం తప్పకుండా ఆచరించేవాళ్ళు. అప్పుడు నదీ జలాలు దగ్గరలో ఉండేవి, ఆచరించేటటువంటి పద్ధతులు ఉండేవి.
దగ్గరగా ఉండేవాళ్ళు కదా! హ్మ్.
రానున్న కాలంలో నదులన్నీ కనుమరుగు అయిపోయాయి కాబట్టి కనీసం నెలకు ఒకసారైనా సరే దగ్గరలో ఉన్నటువంటి గోదావరి క్షేత్రానికి వెళ్ళి తప్పకుండా స్నానం ఆచరించాలని ధర్మశాస్త్రం చెప్పింది.
హ్మ్.
అలా ఆచరించలేనటువంటి వాళ్ళు ఎవరు? కాళ్ళు చేతులు పనిచేయనటువంటి వాళ్ళు, ఇంట్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళు, ఒంట్లో రోగాలు ఉన్నటువంటి అలాంటి వాళ్ళకి అది వర్తిస్తుంది తప్ప, శరీరం దృఢంగా ఉండి వెళ్ళడానికి అవకాశం ఉండి సమయం ఉండి అన్నీ ఉండి వెళ్ళకపోతే నువ్వు ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా నీ జీవితంలో ఎలాంటి మార్పు రాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు కష్టపడకుండా ఎలాగైతే డబ్బు సంపాదించలేవో అలాగే భగవంతుని ప్రేరణ కూడా కష్టపడకుండా నువ్వు పొందలేవు. కాబట్టి కాస్తో కూస్తో అక్కడ దాకా వెళ్తేనే నీకు పుణ్యం పురుషార్థం దొరుకుతుంది తప్ప వెళ్ళకపోతే దానికి మనం ఏం చేయలేము. అలాగని చెప్పేసి దాన్ని మనం మార్చలేము. కొన్ని కొన్నిటువంటి ఏంటి అంటే సులువు పద్ధతులు కావాలి, సులువైనటువంటి మార్గం కావాలని చాలామంది కోరుకుంటారు.
అవును. హ్మ్.
సులువైనటువంటి మార్గం కావాలి అని అనుకున్నప్పుడు నీకు సులువైనటువంటి విధానాలు కూడా దొరకవు. ఏదైనా కష్టపడాలి. ఇప్పుడు నువ్వు ఒక 10,000 వస్తున్నాయంటే ఇక్కడ నుంచి ఎక్కడికో వెళతావు. అదే భగవంతుడి పుణ్యం కావాలంటే నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడాలి అనే మైండ్ సెట్ అయిపోయింది. అలా ఎప్పటికీ రాదు.
హ్మ్.
కాబట్టి దీన్ని కనీసం నెలకు ఒక్కసారి నీవు 29 రోజులు చేసుకోకపోయినా 30 రోజులు ఒక్క రోజైనా నువ్వు చేయకపోతే ఇంకెందుకు మానవ జీవితం?
ఒక్కసారి. హ్మ్.
కాబట్టి తప్పనిసరిగా మీరు అవకాశం చేసుకునే వెళ్ళాలి. అలా వెళితేనే పుణ్యం పురుషార్థం వస్తుంది.
హ్మ్.
ఇంకోటి, అక్కడికి వెళ్ళమని ఎందుకు చెప్తాము? ఆ రోజు అమావాస్య కాబట్టి నువ్వు ఇంట్లో వదిలే తర్పణానికంటే గోదావరి తీరంలో వదిలే తర్పణానికి నీ పితృదేవత, నిన్ను కన్నటువంటి వాళ్ళు, నీ జన్మకు కారణమైనటువంటి వాళ్ళు, ఈ దేహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు ముక్తిని పొందడానికి చేయమనేటటువంటి క్రతు విధానము.
హ్మ్. హ్మ్.
ఆ రకంగా చేసుకుంటే మనకు పుణ్యంతో పాటు మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎవరైతే స్వర్గంలో ఉన్నారో వాళ్లకు ముక్తి లభించి వాళ్ళు ఉత్తమ గతులను పొంది మళ్ళీ జన్మనెత్తడానికి అది కూడా ఊరికే జన్మ కాదు, ఉత్తమ జన్మలు ఎత్తడానికి మనం చేసిన కర్మలు వాళ్ళకు ఉపయోగపడతాయి.
హ్మ్. అవకాశం.
అందుకే ఈ యొక్క విధానం పెట్టారు. ఈ విధానాన్నే పాటించాలి.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.
చూసారు కదండి, ఎంతో మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు, రుణ బాధలతో చాలా కష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ అమావాస్య రోజున గురువుగారు చెప్పినటువంటి ఈ పరిహారాన్ని ఒకసారి పాటించి చూడండి. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.